OG cinema success మీట్లో పవన్ కళ్యాణ్ గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఓ రకంగా శాపనార్థాలు పెట్టారు. సినిమాని ఎవరైనా బాయ్కాట్ అనే వాళ్ళపైన, తర్వాత సినిమాల పైన నెగిటివిటీ చేసే వాళ్ళపైన, సినిమా పైన నెగిటివ్ రివ్యూస్ ఇచ్చే వాళ్ళపైన, యూట్యూబర్స్ పైన, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పైన, వీటందరికీ పవన్ కళ్యాణ్ గారు శాపనార్థాలు పెట్టారు. మీరు సినిమా వెనక తెర వెనక కష్టపడే వాళ్ళందరి పొట్ట కొడతా ఉన్నారు, మీకు ఖచ్చితంగా వాళ్ళ ఉసురు మీకు తగులుద్ది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అసలు సినిమా ఇండస్ట్రీకి బాయ్కాట్ అనే ట్రెండ్ని పవన్ కళ్యాణ్ గారు వచ్చాక తీసుకొచ్చారు. Because ఎందుకంటే అంతకుముందు సినిమాని సినిమాలాగే చూసేవాళ్ళు. ఆ తర్వాత సినిమాని పాలిటిక్స్లో కలిపేసి పవన్ కళ్యాణ్ గారు గబ్బు గబ్బు చేశారు. ఇది ప్రపంచం అందరికీ తెలిసిందే. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్ వార్స్ అని, నెగిటివ్ రివ్యూలు రాసేవాళ్ళని, బాయ్కాట్ చేసేవాళ్ళని వీళ్ళందరూ తిట్టినా ఉపయోగం ఏముంది? ఇప్పుడు కాంతార బాయ్కాట్ చేస్తున్నారు, చేయొద్దు, కాంతార ఖచ్చితంగా నడవాల్సిందే, బాయ్కాట్ ఎవరు చేయొద్దని వాళ్ళ అభిమానులు చెప్తున్నప్పుడు, ఇదే పుష్ప సినిమా అప్పుడు బాయ్కాట్ బాయ్కాట్ అని చెప్పి విపరీతంగా ట్రెండ్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చెప్పలేదు? సక్సెస్ మీట్లు ఈరోజు పెడతా ఉన్న పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చాక, అధికారంలో రాకముందు మీరు 3-4 సినిమాలు ఏమో తీశారు. ఏది 2019 నుంచి 24 వరకు ఏనాడు సక్సెస్ మీట్ పెట్టలా. Because మీకు అప్పుడు అంత టైం ఉంది, మిగిలినా కూడా మీరు పెట్టలా. ఈరోజు ఎందుకు సక్సెస్ మీట్ పెడుతున్నారంటే మీ క్రేజ్ అనేది డౌన్ఫాల్ అవుతూ ఉంది కాబట్టి మీరు భయపడతా ఉన్నారు. నా క్రేజ్ తగ్గితే నేను పొలిటికల్గా ఇబ్బంది పడుతున్నాము అనే భయంతో మీరు సక్సెస్ మీట్లు పెట్టుకుంటా ఉన్నారు. ఇది క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా ఒక్క మాట చెప్పాలి, సినిమా నేను చేసుకుంటాను, నా ఖాళీ సమయంలో పాలిటిక్స్ చేసుకుంటానని చెప్పారు, నో ప్రాబ్లం. కానీ సినిమాకి న్యాయం చేస్తున్నంతగా పొలిటికల్గా కూడా మీరు న్యాయం చేయాలి. మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని, మీరు ఎన్నికల్లో చెప్పినటువంటి వాగ్దానాల్ని ప్రతిదీ మీరు అమలు చేయాలి. అమలు చేయని పక్షాన చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా క్వశ్చన్ చేయాలి. ఈ రెండూ జరగట్ల. రైతు సమస్యలు మీరు క్వశ్చన్ చేయలేకపోతున్నారు, నిరుద్యోగ సమస్యలు మీరు మర్చిపోయారు, మహిళలపైన అఘాయిత్యాలు మీరు పూర్తిగా మర్చిపోయారు. ఇక చంద్రబాబు నాయుడు గారు డెసిషన్స్ పైన ఏదైతే పాలసీ మేకింగ్ ఏదైతే ఉందో అవన్నీ ఇప్పుడు మెడికల్ కాలేజీలు ఎటువంటి వాటిని మీరు మర్చిపోయారు. సుగాలి ప్రీతి అంశం అసలు పూర్తిగా ఇప్పుడు సిబిఐకి ఇచ్చిందా గందరగోళం చేశారు ఫస్ట్ కేసు అని చెప్పి. ఇవన్నీ మర్చిపోతారు, సినిమాలకు మాత్రం న్యాయం చేస్తూ ఉన్నారు. ఇక నెగిటివిటీ రివ్యూ రాసే వాళ్ళని, లేకపోతే ఫ్యాన్ వార్స్ అని, లేకపోతే సినిమాని సినిమాలాగే చూడాలి, నేను ప్రకాష్ రాజ్ గారిని నాకు పొలిటికల్గా ఆపోజిట్గా ఉన్నా కూడా, నా సిద్ధాంతాలు ఆయన సిద్ధాంతాలు వేరుగా ఉన్నా కూడా సినిమా పరంగా నేను సినిమా ఒకే ప్లాట్ఫామ్ మీద ఉండాలి కాబట్టి మేమిద్దరం కలిసి పనిచేస్తాము, అందరూ అది అందరూ చూడాలి, సినిమాని సినిమాలాగే చూడండి అని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పే ప్రతి మాట. మరి నాడు 2024 ఎన్నికల కంటే ముందు నేను అవసరమైతే యూట్యూబ్లో నా సినిమాను ప్రదర్శిస్తాను, మీరు చూసేది ఏంది? మీరు చూడకపోతే నాకేం నష్టమా? మరి ఆ రోజు నిర్మాతలు ఎందుకు గుర్తుకు రాలేదు? ఆ రోజు లైట్ మ్యాన్లు, కెమెరామ్యాన్లు, ఆ వెనకుండే అసిస్టెంట్ డైరెక్టర్లు వాళ్ళ జీవితాలు మీకు ఎందుకు గుర్తుకు రాలేదు?
ఆ రోజు గుర్తుకు రావాలి కదా, ఆ రోజు మాత్రం గుర్తుకు రాలా. ఈరోజు అందరు గుర్తుకొచ్చేసారు మీరు. Because me cinema career అనేది డౌన్ఫాల్ వెళ్తుంది కాబట్టి మీరు భయపడుతున్నారు. మీ క్రేజ్ ఎక్కడ తగ్గుతుందని చెప్పి మీరు భయపడతా ఉన్నారు. ఇక సక్సెస్ మీట్లు అంటారా, గతంలో ఏ సినిమా మీరు పెట్టలే, ఇప్పుడు కొత్త పెడతా ఉన్నారు. ఇప్పుడు నాడు టికెట్ రేట్లు అనేవి విపరీతంగా పెరుగుతున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు లేదు, సినిమా ఫీల్డ్ బతకాలంటే టికెట్ ప్రైస్ అని తగ్గించి థియేటర్లు బతకాలి, ఎగ్జిబిటర్లు బతకాలి, అంటే ఎగ్జిబిటర్ థియేటర్ ఓనర్లు, ఆ తర్వాత డిస్ట్రిబ్యూటర్ బతకాలి, ప్రొడ్యూసర్ బతకాలి అని నిర్ణయం తీసుకుని మీరు ఎందుకు దుష్ప్రచారం చేశారు? ఈరోజు ప్రతి ఒక్క నిర్మాత టికెట్ రేట్లు అనేవి విపరీతంగా ఉండకూడదు, తగ్గించే ఉండాలని చెప్పేదాన్ని ఎందుకు పూర్తి స్థాయిలో మీరు ఎందుకు క్వశ్చన్ చేయట్లే వాళ్ళని? మీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రతి ఒక్కరు అదే చెప్తా ఉన్నారు, టికెట్ రేట్లు అనేవి విపరీతంగా పెంచుకోకూడదు, నార్మల్ ప్రైజెస్ ఉండాలని చెప్పి మీ కాంపౌండ్ వ్యక్తులే మాట్లాడుతున్నప్పుడు మీరు దాన్ని ఎందుకు క్వశ్చన్ చేయట్లే? Because మీకు తెలుసు అది సరైన నిర్ణయం అని. దాని మీద దుష్ప్రచారం చేశారు, ఈరోజు మీ సినిమాకి OG అనే సక్సెస్ మీట్ పెట్టారు కదా, ఇంతవరకు మీ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాల, బ్రేక్ ఈవెన్ ఎక్కడా కాల. మరి సినిమాని చంపేశారు, సినిమాని చంపేశారు అంటే టికెట్ రేట్లు పెంచడం వల్ల ఇదో కూడా ఒక కారణం ఉంటుంది కదా. మీరు సినిమాని ప్రైజెస్ అనేది విపరీతంగా పెంచేసుకొని చూస్తారు అనుకుంటే ఎవరు చూస్తారు? మీ అభిమానులు చూశారు, నార్మల్ వ్యక్తులు ఇంతవరకు వెళ్ళా అంటే ఇది కూడా ఒక కారణం. మీరు అది అంగీకరించట్లా ఇప్పటికీ, మీకు తెలుసు కానీ బయట అంగీకరించట్లా. బహుశా అంగీకరిస్తారేమో చూద్దాం. నెగిటివ్ రివ్యూస్, పాజిటివ్ రివ్యూస్ ఇవన్నీ సినిమా ఇండస్ట్రీలో భాగం. ఇక మీ సినిమా మీద బాయ్కట్ ట్రెండ్లు, లేకపోతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో యూట్యూబర్లు వీళ్ళందరూ మాట్లాడేది ఏదైతే ఉందో అది వాళ్ళ హక్కు. బహుశా పబ్లిక్లోకి వచ్చాక వాళ్ళు మాట్లాడే అవకాశం ఉంటుంది. మా సినిమాని మేము చూడమంటాం వాళ్ళ హక్కు. మీరే అన్నారు కదా, మీరు ఎవరు చూడకపోయినా నాకేం బాధ లేదు, యూట్యూబ్లో ఏం రిలీజ్ చేస్తా, నా సినిమాని మీరు చూస్తే ఎంత చూడకపోతే ఎంత, ఫ్రీగా చూపిస్తాను అని మీరు మీ స్టేట్మెంట్లు. అప్పుడు మీకు నిర్మాత గుర్తుకు రాలా, మీ సినిమా కోసం కష్టపడిన వాళ్ళు గుర్తుకు రాలా, సినిమా ఇండస్ట్రీ అప్పుడు వాళ్ళ శాపనార్థాలు మీకు కాదు జనాలకు తగలదా? మీకు జనాలకు కాదు మీకు తగులుతాయి కదా. మరి ఆనాడు విచ్చలవిడితనంగా ప్రదర్శించినప్పుడు మరి ఈరోజు వాళ్ళ శాపనార్థాలు ప్రజలకు ఎందుకు తగిలిద్ది అంటే ఆ రివ్యూస్ రాసే వాళ్ళు బాయ్కట్ చేసే వాళ్ళకి ఎందుకు తగిలిద్ది? ఈరోజు వాళ్ళు తగలకూడదు కదా. చేసిందంతా మీరే చేసి మళ్ళీ వాళ్ళకి శాపనార్థాలు పెడితే ఉపయోగం ఏముంది? సినిమా ఇండస్ట్రీ బతకాలని అందరం కోరుకుంటుంది. సినిమా ఇండస్ట్రీ ద్వారా 10 మందికి ఉపాధి దొరకాలి, విపరీతమైన టికెట్ ప్రైజెస్ తగ్గాలి, అందరు సమభాగాన్ని ఉండాలి, ప్రతి ఒక్కరికి అవకాశం రావాలి, కొత్త వ్యక్తులు కూడా అక్కడ బతికేదానికి మీరు కల్పించాలి అవకాశం. అదన్నా చేయండి, అదేం చేయరు. కానీ అందరూ మీ సినిమాని బాయ్కట్ చేసే వాళ్ళని తిడతాను. మీరు అన్న మాటలు కూడా మీరు గుర్తు తెచ్చుకోండి ఒకసారి.